కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం ఊటుకూరు గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు వేమిరెడ్డి దంపతులు. కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కోవూరు నియోజక ప్రజలు ఒక్కసారి మాకు అండగా ఉండండి, ఐదు సంవత్సరాలు మీకు మేము అండగా ఉంటామని అన్నారు ప్రశాంతి రెడ్డి. వైసీపీ ప్రభుత్వంలో కోవూరు నియోజకవర్గంలో గ్రావెల్ ఇసుక దోసేసిన సంగతి అందరూ గుర్తు చేస్తున్నారని అన్నారు. కోవూరు నియోజకవర్గంలో గ్రామస్తులు వేమిరెడ్డి దంపతులకు గజమాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ మండల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని స్వాగతం పలికారు.
తెలుగుదేశం పార్టీ మనందరి ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తు. జై సైకిల్, జై జై సైకిల్, జై జై.
తప్పక చేసి చూపిస్తామని చెప్పి మీ అందరికీ మరోసారి మాటిస్తున్నాను. ఇప్పుడు మీ అందరూ మా ముందుండి మమ్మల్ని నడిపించండి. మేము ఎమ్మెల్యేగా ఎంపీగా అయిన తర్వాత మీ ముందుండి మీ సమస్యలు పరిష్కరిస్తామని మీకందరికీ హామీ ఇస్తున్నాను. మరోసారి ఇంత అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఇక్కడ నలభై మంది వాలంటీర్లు రాజీనామా చేసి పార్టీ కార్యకర్తలుగా కూడా పనిచేస్తున్నారు. ఈ గ్రామంలో మొట్టమొదట వాళ్ళే రిజైన్ చేసి వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది తెలుగుదేశం పార్టీలో. కాబట్టి మీకందరికీ చెప్తున్నాను, మీకందరికీ తెలుసు, ఈరోజు మనము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తెచ్చుకుంటే ఎన్ని సంక్షేమ పథకాలు ఉన్నాయో, ఎన్ని ఎన్ని సంక్షేమ పథకాలు ఉన్నాయో, ఎన్ని అభివృద్ధి పథకాలు ఉన్నాయో మీకు అందరికీ తెలుసు. కాబట్టి నేను ఇవి చెప్తుంటే అది కాకుండా మనము కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంగా మీకు అందరికీ అందిస్తాను అని చెప్పి నేను చెప్తుంటే ప్రతిపక్ష నాయకులకి అది నచ్చట్లేదు. ఎందుకంటే అసలు అవినీతి నియో అవినీతి లేకుండా ఎలా ఉంటది ఒక నియోజ నియోజకవర్గం అని ప్రశ్నిస్తున్నారు వాళ్ళు. అంటే నేను కమిషన్లు తీసుకుంటున్నారు, గ్రావెల్ ఎత్తేస్తున్నారు, ఇసుక ఎత్తేస్తున్నారు అని చెప్తే అది ఏంటి అనుకోకుండా పోగా ఎలా చేస్తారు మీరు అవినీతి లేకుండా నియోజకవర్గాన్ని అని అడుగుతున్నారు, నన్నే క్వశ్చన్ చేస్తున్నారు. అదే చెప్తున్నాను వాళ్ళకి, నేను అది చేసి చూపిస్తాను, నిరోధక అవినీతి రహిత నియోజకవర్గాన్ని చేసి చూపిస్తాను, ఎందుకు చేయలేము? అదే వాళ్ళకి ప్రతిపక్షాలకి నేను ఇచ్చే సవాల్, ఎందుకు చేయలేమో నేను చేసి చూపిస్తాను చూడమని రాబోయే ఐదేళ్లలో వాళ్ళు చూస్తారు అని చెప్తున్నాను. అదే విధంగా ఈ రోజు ఈరోజు విజయసాయిరెడ్డి గారు మాట్లాడుతూ నాకు చదువు చదువుకోమని చెప్పారు సరిగ్గా. చదువు నేను చదువుకున్నాను ఆల్రెడీ, కానీ చదువు ఉంటే సరిపోదు, సంస్కారం కావాలి. ఆ సంస్కారం లేని చదువు ఉండే సంస్కారం ఉండాలి. ఆ సంస్కారం లేని ఈ నాయకులు ఏం మాట్లాడుతున్నారో ప్రెజెంటేషన్ లో వాళ్ళకి అర్థం కావట్లేదు. నేను పల్లెలు పట్టణాలుగా తీ తీర్చిదిద్దుతానని చెప్పాను. అది ఏంటంటే పల్లెలు పట్టణాలుగా తీర్చిదిద్దడం అంటే అవన్నీ బిల్డింగ్లు కట్టేసి భూములన్నీ ప్లాట్లు వేసేసి అమ్ముకోవడం కాదు. ఎందుకంటే అదే వాళ్ళకి తెలుసు. పట్టణాలంటే ఊర్లో ఉండే భూములన్నీ అమ్మేసి మచ్చుకు ఎన్నో దగ్గరలా వైజాగ్ లో భీమిలీలో కానీ ఇంకో దగ్గర కానీ ఇంకో దగ్గర కానీ పల్లెల్లో ఉండే పొలాల్ని రియల్ ఎస్టేట్ చేసుకోవడం వాళ్ళకి అలవాటు. నేను చెప్పింది పల్లెలు పట్టణాలు చేస్తానంటే రియల్ ఎస్టేట్ చేస్తామని కాదు. సీసీ రోడ్లేసి లైట్లేసి మనుషులు ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీలో ఉన్న ప్రజలు వాళ్ళు రాత్రి పూట సరిగ్గా నడిచేటట్టు. మనం ఈ రోజు నెల్లూరులో ఉన్నాం, ఎలా నడుస్తున్నాం? లైట్లున్నాయి, రోడ్లున్నాయి, డ్రైనేజ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ విధంగా పల్లెల్లో కూడా వాళ్ళకి అన్ని సౌకర్యాలు చేయాలని ఇప్పుడే నేను వచ్చేటప్పుడు నాగేంద్రన్న ఒక కాలనీకి తీసుకుపోయారు. వాళ్ళని చూస్తే వాళ్ళకి కనీసం ఇల్లు లేవు, గుడిసెల్లో ఉన్నారు. గత పదిహేను సంవత్సరాలుగా ఒక రోడ్డు లేదు, ఒక లైట్ లేదు, ఒక నీళ్లు లేవు తాగడానికి. ఇలాంటి కాలనీలు కోవూరు నియోజకవర్గంలో ఎన్నో ఉన్నాయి. వాటిల్ని సరిదిద్ది మనం పట్టణాల్లో ఏం అనుభవిస్తున్నామో పల్లెల్లో ఉన్న ఆ ప్రజలు కూడా ఆ రోడ్లు, ఆ లైట్లు, ఆ డ్రైనేజ్ సిస్టము ఇవన్నీ అనుభవించాలని చెప్పిన అంశం అది. పల్లెల్ని పట్టణాలు చేస్తానంటే అది అది పక్కన పెట్టేసి పల్లెల్ని పట్టణం చేయడం అంటే రియల్ ఎస్టేట్ లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. అది వాళ్ళకున్న సంస్కారము, చదువు ఇవన్నీ. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ప్రతిపక్షాలు వాళ్ళు మాట్లాడేటప్పుడు మీరేం మాట్లాడుతున్నారో ఆలోచించి మరీ మాట్లాడండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మేము అవినీతి డబ్బు వ్యాపారం చేస్తున్నామని చెప్తున్నారు. ఎవరు చేశారు అవినీతి వ్యాపారాలు? మీరు చేశారు. ఇసుక అమ్ముకున్నారు, గ్రావెల్ అమ్ముకున్నారు. మీరు అమ్మంది లేదు వైసీపీ ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాలుగా. మీరు చెయ్యని అవినీతి లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడారంటే రుజువులతో సహా బయట పెడతాను నేను. కాబట్టి మేము నీతి నిజాయితీగా వ్యాపారం చేసి ఆ డబ్బుతో రాజకీయాల్లోకి ఎందుకు వచ్చామంటే మీకు సేవ చేయడానికి వచ్చాం, ప్రజలకి సేవ చేయడానికి వచ్చాం. కాబట్టి అదొక్కటి గుర్తు పెట్టుకోమని మరీ మరీ చెప్తున్నాను ప్రతిపక్ష నాయకులకి. మాట్లాడితే పార్టీ వదిలేసిపోయారు. ఎప్పుడో లోకేష్ మొన్న చెప్పిన దాని గురించి ఆయన సంవత్సరం రోజుల నుంచే మేము జగన్మోహన్ రెడ్డికి ఇది పక్క వెనక పక్క చేరి మేము టీడీపీలోకి పోవాలని ఆలోచిస్తున్నామని చెప్తున్నాడు ఆయన. ఆయన చెప్పింది అది కాదు. అన్న మీద ఏ పార్టీలో ఉన్నా నాకు గౌరవము, నాకు కనిపించినప్పుడు మాట్లాడాడు అని చెప్పి చెప్పాడు. ఇలా ఎత్తుకుంటే అదే తప్పైతే నిద్ర లేసి విజయసాయి రెడ్డి మాట్లాడేదే తెలుగుదేశం వాళ్ళతో, వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఫోన్లో ఎత్తడు, వాళ్ళతో మాట్లాడను మాట్లాడు. ఆయన మాట్లాడేది రోజు తెలుగుదేశం నాయకులతోనే. కాబట్టి ఇవన్నీ మాట్లాడడం చాలా తప్పు. మీరు ఎలక్షన్ చేయడానికి వచ్చారు, మీరేం చెప్పారో ప్రజల్ని అడిగి, మీరేం చేశారో ప్రజల్ని అడిగి ఓటు అడగడం నేర్చుకోండి అని ఇప్పటికి మీకు వంద సార్లు చెప్పాను. ఇంకా అది కూడా ఆక్వాకల్చర్ రైతులకు కరెంట్ ఛార్జీలు కుదిబండిగా మారాయి. మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే యూనిట్ ఛార్జీలు తగ్గించి ఆక్వా రైతులకు ఆదుకుంటామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదే విధంగా సబ్సిడీలు ఏవైతే ఉన్నాయో ఆక్వా రంగానికి తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా అమలు పరుస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాను. అలాగే గరండాల వద్ద రోడ్డు దారుణంగా డ్యామేజ్ అయింది. అధికారంలోకి రాగానే ఆ రోడ్డును మరమ్మతులు చేయించుకున్నామని కూడా మీకు మాటిస్తున్నాను. అలాగే పెండింగ్ లో ఉన్న సీసీ రోడ్లన్నీ పూర్తి చేసుకుని డ్రైనేజీలు కట్టిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అలాగే ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇప్పించి పక్కా ఇల్లు కట్టిస్తానని కూడా మీకు మాటిస్తున్నాను. గత టీడీపీ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా కార్పొరేషన్ లోన్లు ఇచ్చామో తిరిగి అదే విధంగా ఇవ్వబోతున్నామని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆనుకుని ఉన్న పెన్నా నది పొర్లు కట్టకు మరమ్మతులు చేయిస్తానని మీకు మాట ఇస్తున్నాను. వరదలు వస్తే వరదలు వస్తే ఏ రాత్రి ఏం జరుగుతుందా అని ఇల్లు ఇకపై ఊటుకూరు ప్రజలు ఆందోళన పడాల్సిన అవసరమే లేదు. వరదలకు తట్టుకునేలా పొర్లు కట్టలు కాంక్రీట్ వాల్స్ తో ఏర్పాటు చేపిస్తారని ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం రాగానే అని చెప్పి మీ అందరికీ మాట ఇస్తున్నాను. ఊటుకూరు గ్రామంలో భూగర్భ జలాలు ఉప్పగా ఉన్నాయి అని తెలిపారు. మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఊటుకూరు గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టు కింద తీసుకుని పెన్నా నది నుండి బోర్ పాయింట్ వేయించి పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి నీరు అందిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గ్రామంలో ఉన్న నిరుద్యోగ యువత కోసం పారిశ్రామిక వాడలు నిలుపుతామని చెప్పి మీకు అందరికీ ఆల్రెడీ చెప్తున్నాను. ఎందుకంటే అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కళ, అది ఆయన చెప్తారు మీకు ఏం చేయబోతున్నారో.
ఇన్నాళ్లుగా మీకు ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి అబద్ధాలు నమ్మి మోసపోయిన మీకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారా లేదా అని మీ అందరికీ డౌట్ ఉండి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వస్తారు, ఓట్లు అడుగుతారు, ఇన్ని హామీలు ఇస్తారు, తిరిగి ఐదు సంవత్సరాల దాకా వాళ్ళు కనపడరు అని చెప్పి మీరు మీకు అందరికీ ఆలోచన ఉండి ఉండొచ్చు. కానీ అదంతా తప్పు. ఎందుకంటే మేము ప్రత్యక్ష రాజకీయాల్లోకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ రావడం జరిగింది మీకోసం, మీ సేవ కోసం, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకేం కావాలో చూసి మీ అవసరాలు తీర్చడానికి సేవకులుగా మేమిద్దరం రాజకీయాల్లోకి వచ్చామే కానీ మీపై పెత్తనం చేయడానికి రాజకీయ నాయకురాలు రాజకీయ నాయకులుగా మేము రాజకీయాల్లోకి రాలేదు.
అందరినీ చూడటం చాలా సంతోషం. మీ అభిమానం చూస్తుంటే ఊటుకూరు ప్రజల్లో ఎంత అభిమానం ఉంది, తెలుగుదేశం పార్టీ మీద ఎంత అభిమానం ఉంది. తెలుగుదేశం జెండా ఎగరేస్తారు, ఖచ్చితంగా మనం ఎగరేస్తాం. నేను ఒక్కటే చెప్పేది, చంద్రబాబు నాయుడు అనేది, చంద్రబాబు అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ ని మనం గెలిపించుకుంటే అభివృద్ధి అనేది మనకి ముందుంటది. అభివృద్ధి అవసరము అనుకుంటే, యువతకి ఉద్యోగాలు అవసరం అనుకుంటే మనము చంద్రబాబు నాయుడిని ఖచ్చితంగా మనం అందరం గెలిపించాలా. ఆ బ్రాండ్ ఎటువంటిదంటే బయట దేశాలు, మన దేశమే కాకుండా విదేశాల నుంచి కూడా క్యూ కడతారు ఇక్కడ పరిశ్రమలు పెట్టేదానికి. అది ఒక్కటి మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి మన పక్కనే మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే ఇఫ్కో సెజ్ ఉంది. ఇఫ్కో సెజ్ కావాలంత ల్యాండ్ ఉంది మనకి. అక్కడికి పరిశ్రమలు తెచ్చే కెపాసిటీ మన చంద్రబాబు నాయుడుకు ఉంది. సో మనందరం ఏమంటే సైకిల్ గుర్తుకేసి ఆయన్ని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే మీ అందరూ మీ కోవూరు నియోజకవర్గం బాగుపడుతుంది. ఎందుకంటే ఆ వసతులన్నీ ఉన్నాయి మనకి. ఇఫ్కో సెజ్ కాడి నుంచి మనకి పోర్టు దగ్గర, ఎన్హెచ్ రోడ్డు దగ్గర పక్కనే, రైల్వే ట్రాక్ పక్కనే అన్ని వసతులు ఉన్నాయి. కాబట్టి చాలా మంది వస్తారు ఇక్కడ మనకి ఇండస్ట్రీస్ పెట్టేదానికి కూడా. అదే మనకు అవసరం. ఈ రోజు అభివృద్ధి అంటే అదే అవసరం. అది ఖచ్చితంగా జరుగుతుంది కూడా. ఈ రోజు కూడా మన చంద్రబాబు నాయుడు గారు పొద్దున్నే నెల్లూరులో ఉన్నాడు. నెల్లూరులో చెప్తుంది, నేను ఫస్ట్ ఉదయగిరి సైడు మెట్ట ప్రాంతము, అట్లే ఇక్కడ ఇఫ్కో సెజ్ ఈ ఏరియాస్ అంతా మనం డెవలప్ చేస్తాము. నెల్లూరు జిల్లా ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజలు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే మనము వాళ్ళకి మన పరిశ్రమలు పెట్టించి వసతులు ఇప్పిస్తాం. ఇక్కడనే ఉద్యోగాలు కూడా మనం నాలుగు లక్షలు డిక్లేర్ చేస్తున్నాం. ఖచ్చితంగా సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు అంటే పెద్ద నెంబర్ అది. ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక్కటే చెప్పేది, ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనకు అవసరం చంద్రబాబు నాయుడు అనే మనకి అవసరం. నిన్న చూసుంటారు ఆ జనం, జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఈ మూడు కలిసిన ఈ కూటమి జనం నిన్న సాయంత్రం ఆ మీటింగ్ లో కానీ చూస్తే అది ఎక్కడ జనం, నెల్లూరులో, నెల్లూరు పట్టణంలో ఇంత జనం అసలు ఉండారా? ఎక్కడి నుంచి వచ్చారు ఈ జనం? దాదాపు ఒక గంట పట్టింది, రెండు కిలోమీటర్ రెండున్నర కిలోమీటర్ ఒక గంట పట్టింది. ఏది నడిచి కాదు అది, ఒక కారులో రెండున్నర దాదాపు రెండున్నర కిలోమీటరు ఒక్క గంట పైన పట్టింది. అది జనం కాదు, ప్రభుత్వమే వచ్చేది. మీ అందరూ ధైర్యంగా ముందుకు రండి. ఖచ్చితంగా మీరందరూ సైకిల్ గుర్తుకేసి ఓటు వేసి ప్రశాంత్ని కోవూరు నియోజకవర్గం నుంచి గెలిపించండి. అట్టే నన్ను నెల్లూరు పార్లమెంట్ నుంచి గెలిపించాలని కోరుకుంటున్నా. ఇంకొకటి పెట్టి పేదలకి స్కూలు చదువు విద్య విద్య ఇస్తున్నాం. అట్లే మినరల్ వాటర్ ప్లాంట్లు జిల్లా అంతా పెట్టున్నాం. మేము ప్రత్యక్ష రాజకీయాలకి రాకముందే ఈ సేవలు చేస్తున్నాం. ఈ రోజుది కాదు ఇది. మేము నెల్లూరు వదిలిపెట్టే ప్రశ్నే లేదు. నెల్లూరులో ఉండే వాళ్ళము. మీ అందరు గుర్తుపెట్టుకోండి, మాట్లాడితే ఆ గేట్లు మూసేసి ఉంటారు అంటారు. మాది తలుపులన్నీ తీసి ఉంటాయి ఎప్పుడైనా, దాంట్లో మీకు డౌటే అవసరం లేదు. మీ అందరికి ఒకటే చెప్పేది, ఎప్పుడు అవసరం ఉన్నా, ఎటువంటి అవసరం ఉన్నా మా తలుపులు తీసే ఉంటాయి ఇరవై నాలుగు గంటలు. మీకు దాని గురించి డౌటే పర్లేదు. వీళ్ళు చెప్పే దుష్ప్రచారం తప్పక అది నిజాలు కావు. మీ అందరినీ మళ్ళీ కోరుకునేది కూడా మా ఇద్దరి సైకిల్ గుర్తుకేసి మా ఇద్దరిని కోవూరు కాన్స్టిట్యుయెన్సీ ప్రశాంతిని నన్ను ఎంపీగా గెలిపించాలని కోరుకుంటూ మీ అందరి అభిమానం చూస్తుంటే చాలా సంతోషం. మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ ఇదే అభిమానం మాకు అవసరం, ఇదే ఉండాలా, ఇట్టే ఉండాలా మీ అందరూ కూడా సంతోషంగా.